థర్డ్ డిగ్రీ ప్రయోగం వల్ల బాడీ పెయిన్స్, వీళ్ళకు కళ్ళ గంతలు కట్టి చెవుల మీద కొట్టడం, brain effect, body cell effect, మొత్తం కాళ్ళ మీద కొట్టడం. దీంతో చలికాలం రావడంతో ఇప్పటికీ బాడీ పెయిన్స్ ఉన్నాయంట మొన్న వీళ్ళు చెప్తున్నారు. అందుకే మీరందరూ ఇవి ఏవైతే ఇప్పుడు వృక్కదోషర్ క్వాత్ అని, పీడాంత క్వాత్ అని, సర్వకల్ప క్వాత్, మూడు రకాలు ఉంటాయి. ఇవి బాయిల్ చేసి తాగడం వల్ల ఆ water two litre water one litre అయ్యే వరకు బాయిల్ చేసి ఈ వాటర్ తాగడం వల్ల డైలీ బాడీలో ఏవైతే ఆ సెల్స్ ఉన్నాయో, ఇప్పుడు డీజర్నేట్ అయిన సెల్స్ రీజనరేట్ అవుతాయి, మొత్తం రీఫ్రెష్, రీఛార్జ్, రీబర్త్ అవుతాయి సెల్స్ దీని ద్వారా. కాబట్టి తప్పకుండా ఈ ప్రయోగం చేయాలి. అలోపతి పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్, అదేవిధంగా లివర్ సోరియాసిస్ ఉన్న, వ్యసనాల బారిన ఉన్న వాళ్ళ వ్యసనాలు కూడా ముక్తులు అవుతాయి. ఎంత టార్చర్ అనుభవించారో వాళ్ళకు ఫ్యూచర్లో ఇబ్బందులు రావచ్చు. బ్రెయిన్ హెమరేజ్, బ్లడ్ క్లాట్ అయి ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ బ్రెయిన్ హెమరేజ్ రావచ్చు. అట్లనే పారాలైసిస్, నర్వస్ సిస్టమ్ దెబ్బతిని ఉంటుంది, దాంతో వాళ్ళకు పారాలైసిస్ అటాక్ కావచ్చు, ఫ్యూచర్లో ఏవేవో సమస్యలు రావచ్చు. అందుకే అడ్వాన్స్గా ఇప్పుడు బాడీ పెయిన్స్ తగ్గుతాయి ఇవి తాగడం వల్ల. మళ్ళీ ఏవైతే బ్లడ్
క్లాట్ అయి ఉందో అదంతా రీఫ్రెష్ అయ్యి అంతా పోయి కిడ్నీ
బాడీ సెల్స్ బయటికి వెళ్ళిపోతాయి, చనిపోయినాయి, ఫ్రెష్ అయిపోతుంది బాడీ. కాబట్టి ప్రతి ఒక్కరు వాడాలి. మా ఈ బంధువుల కోసం తీసుకొచ్చాను, మీరు కూడా వాడాలి. వాడడం ద్వారా మీరు ఫ్యూచర్లో సేఫ్ ఉంటారు. Prevention is better than cure.
అందరికీ వందనం. आप सभी जरूर आपको बताया और बताऊंगा।
चम्मच ये वृक्कदोषर क्वाथ एक चम्मच, पीड़ांतक क्वाथ एक चम्मच और सर्वकल्प क्वाथ ये एक एक चम्मच दो लीटर पानी में बॉयल करना। दो लीटर पानी एक लीटर पानी होने तक गर्म करके बाद में ठंडा करके एक बॉटल में भर के रख लेना एक लीटर में। और सुबह खाली पेट डेढ़ ग्लास, दोपहर को खाना खाने से एक घंटे पहले डेढ़ डेढ़ ग्लास पानी और रात को भी डिनर से पहले डेढ़ ग्लास पानी पीना। ये पानी पीने से आपकी बॉडी पूरी फ्रेश होती और जो भी विकार है वो दूर हो जाते हैं। आप सभी ज़रूर जिन जिन को ज़्यादा अभी तक
तकलीफ है, आपका पेन तो जरूर जाएगा और फ्यूचर सेफ रहेगा। ठीक है, ये सोच के मैं आपके लिए लेके आया और शिवाजी के लिए भी लेके आया था। देखो,
आयुर्वेद से हर कोई बीमारी जाती है, तो ज़रूर मेरा संकल्प यही है, आप स्वस्थ रहे, मस्त रहे, आनंद में रहें। जय श्री राम, हर हर महादेव।